Hello friends, welcome to our channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఆసరా పింఛన్లను పొందుతున్నటువంటి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో సో వారందరికీ కూడా ఒక షాకింగ్ న్యూస్. అండ్ అలానే సో పెన్షన్ పొందుతున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజు నుంచి ఈ పని చేయించుకోకపోయినట్లయితే మీకు వచ్చే నెల నుంచి అయితే పెన్షన్ అనేది రాదు. సో అది ఏంటనేది నేను మీకు చెప్తాను. సో మీరు రీసెంట్గా ఇన్ఫర్మేషన్ కనుక చూసుకున్నట్లయితే ఆసరా పింఛన్లు పొందుతున్నటువంటి వారందరికీ సంబంధించి ఆగస్టు నెల నుంచి ఒక కొత్త విధానంలో ఈ యొక్క పింఛన్ల పంపిణీ జరుగుతుందని చెప్పి వినే ఉంటారు. సో దాన్నే ఫేషియల్ రికగ్నిషన్ అని చెప్పి చెప్తున్నారనమాట. ఈ ఫేషియల్ రికగ్నిషన్ అనేది ఎలా చేస్తారు, సో ఎందుకొరకు ఈ యొక్క కొత్త పద్ధతిని తీసుకువచ్చారనేది వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. సో దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఏంటంటే బోగస్ పెన్షన్లను తొలగించడం జరుగుతుంది. అలానే ముఖ్యంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారి చేతికి అమౌంట్ అనేది సో నిజాయితీగా రావడం జరుగుతుందన్నమాట. సో వివరాలన్నింటినీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీకు ఈ సమాచారం నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలానే మన యొక్క Telegram ఛానల్లో జాయిన్ అవ్వండి, డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఉంటుంది. ఈ విధంగా పెన్షన్లకు సంబంధించి ఏమైనా అప్డేట్స్ వచ్చినప్పుడు వెంటనే నేను మీకు తెలియజేస్తాను. ఓకేనా? ఇక లేట్ చేయకుండా డైరెక్ట్గా టాపిక్లో కనుక వచ్చినట్లయితే సో ఇక్కడ మీకు స్క్రీన్ మీద ఒక ఇన్ఫర్మేషన్ అనేది చూపిస్తాను, అందులో ఉన్నటువంటి సమాచారాన్ని ఇక్కడ మీకు షేర్ చేస్తున్నానండి. ఓకేనా? సో ఇక్కడ ఏం చెప్తున్నారంటే బోగస్ పింఛన్లకు చెక్, లబ్ధిదారులకు ఫేస్ రికగ్నిషన్ తప్పనిసరి. ఓకేనా? సో రేపటి నుంచి అంటే మనకు ఇవాళ అనమాట, అంటే ఇవాళ నుంచి అయితే ఈ యొక్క ఫేషియల్ రికగ్నిషన్ అనేది నమోదు చేసుకుంటున్నారనమాట. ఎవరైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ పొందుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరికీ సంబంధించిన వివరాలు అనేటివి ఇప్పుడు రీసెంట్గా సో ఈ యొక్క అధికారులకు సంబంధించి గ్రామ సెక్రటేరియట్లకు సంబంధించి ఒక యాప్ అనేది డెవలప్ చేశారనమాట పెన్షన్లు ఇచ్చేదానికి. సో ఇక మీదట మీకు పెన్షన్ అనేది ఏ విధంగా ఇస్తారంటే అక్కడ ఆ యాప్లో అయితే మీ యొక్క వివరాలు అనేటివి నమోదు చేసుకుంటారు ఇప్పుడు ఈ నెలలో. సో నమోదు చేసుకున్న తర్వాత మీకు ఆగస్ట్ నెలలో ఇవ్వబోతున్నటువంటి పెన్షన్ ఇచ్చేటప్పుడు సో మామూలుగా బయోమెట్రిక్ అంటే ఏవైతే వేలి ముద్రలు అనేటివి తీసుకొని ఇస్తున్నారో అలా కాకుండా డైరెక్ట్గా మీ ఫోటోని అయితే తీస్తారనమాట. ఫోటో తీసి ఓకేనా, సో మీకు అక్కడ గ్రీన్ వస్తేనే మీకు ఈ యొక్క పెన్షన్ అనేది అలర్ట్ కావడం జరుగుతుంది. సో ఈ విధంగా కొత్త పద్ధతిని ఎందుకు తీసుకువచ్చారంటే ఇక్కడ చాలా అంటే చాలా వరకు ఈ యొక్క బోగస్ పెన్షన్లను ఉండడము, అదేవిధంగా ఈ యొక్క అసలు సిసలైన లబ్ధిదారులు ఒకవేళ వారి యొక్క బయోమెట్రిక్స్ అనేటివి పడకపోతే ప్రజెంట్ సెక్రటరీలకు మరియు మీ యొక్క గ్రామంలో ఉన్నటువంటి పోస్ట్ ఆఫీసర్లకైతే అవకాశం అయితే ఇచ్చారు కాబట్టి వాళ్ళు ఫింగర్లు అనేటివి అప్డేట్ చేసి లబ్ధిదారులకు పెన్షన్ అమౌంట్ ఇవ్వకుండా తినేస్తున్నారనే ఉద్దేశంతో ఈ కొత్త పద్ధతిని అయితే తీసుకురావడం జరిగింది. దీనివల్ల బోగస్ పెన్షన్లను తొలగిస్తారు, అలానే అసలు సిసలైనటువంటి లబ్ధిదారులకు పెన్షన్ అమౌంట్ అనేది రావడం జరుగుతుందన్నమాట.
విత్ ఇన్ అవర్స్లోనే మీకు పెన్షన్ అమౌంట్ అనేది రావడం జరుగుతుందన్నమాట. సో కాబట్టి ఈ యొక్క కొత్త పద్ధతిని సో నేటి నుంచి ఓకేనా ఈ యొక్క బోగస్ పెన్షన్లకు చెక్ పెట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకున్నదని తెలుస్తుందన్నమాట. ఇకపై పింఛన్ లబ్ధిదారులు ఫేస్ రికగ్నిషన్ ద్వారానే పెన్షన్ అమౌంట్ అనేది పొందాలని చెప్పి సో ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందనమాట. సో ఈ యొక్క నమోదు ప్రక్రియ అయితే వేగవంతం చేయాలని సెర్ఫ్ నుంచి కూడా ఆదేశాలు అయితే రావడం జరిగింది. సో డిఆర్డిఓలకు అంటే జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారులకు ఆదేశాలు అయితే అందాయన్నమాట. దీనికోసం రూపొందించినటువంటి యాప్లో ఫోటో అప్లోడ్ చేసేందుకు అవసరమైన స్మార్ట్ ఫోన్లు, అదేవిధంగా వేలిముద్ర పరికరాలు, ఇతర ఎలక్ట్రానిక్ వస్తువులన్నింటినీ కూడా బ్రాంచ్ పోస్ట్ మాస్టర్లకు ఇచ్చారు. అలానే మీ యొక్క గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి సెక్రటరీ అధికారులకు కూడా ఇచ్చి ఉన్నారనమాట. సో వాళ్ళందరూ కూడా మీ యొక్క వివరాలను అంటే మీ యొక్క పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి లబ్ధిదారుల యొక్క వివరాలన్నీ కూడా నమోదు చేస్తారండి. ఒకవేళ ఈ పరికరాలు ఓకేనా అందకపోతే మాస్టర్లు వచ్చేసి పంచాయతీ కార్యదర్శులు తమ సొంత ఫోన్లో యాప్ అనేది ఇన్స్టాల్ చేసుకొని ఆ యాప్ ద్వారా కూడా మీరు చేయవచ్చు అని చెప్పి చెప్తున్నారనమాట. అన్ని పోస్ట్ ఆఫీసుల్లో చేయూత లబ్ధిదారుల యొక్క వివరాలను బోర్డుపై ప్రదర్శించాలని ఆదేశించింది. దీని ద్వారా బోగస్ పింఛన్లకు అడ్డుకునేందుకు అవకాశం అనేది ఉందని ప్రభుత్వం అయితే భావించడంతో ఈ కొత్త పద్ధతిని ఆగస్టు నెల నుంచి అయితే అమల్లోకి అయితే తీసుకురాబోతున్నారనమాట. సో దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 42.96 లక్షల మంది పింఛన్లు అనేవి పొందుతున్నారనమాట. ఇందులో వీరి కోసము అంటే దాదాపు ప్రతి నెల కూడా 1000 కోట్లు అయితే ప్రభుత్వం అయితే ఖర్చు పెడుతున్నట్లు తెలుస్తుందన్నమాట. అలానే ఇక్కడ పోస్టల్ శాఖ ద్వారా దాదాపు 22 లక్షల మంది అయితే ఈ యొక్క పోస్ట్ మాస్టర్ ఆధ్వర్యంలో అయితే పెన్షన్ అనేది పొందుతున్నారు కదా. సో అలా పొందుతున్నటువంటి వాళ్ళలో కొంతమందికి అన్యాయం జరుగుతుంది అనే ఫిర్యాదులు రావడం చేత ప్రభుత్వం దీనిపైన సర్వే అయితే నిర్వహించింది గతంలో. ఈ సర్వేలో భాగంగా అంతా కూడా నిజమే అని తేలడంతో వీరికి చెక్ పెట్టేందుకు ప్రభుత్వం అయితే ఈ యొక్క కొత్త పద్ధతిని అయితే తీసుకురావడం జరిగిందని తెలుస్తుందన్నమాట. సో అయితే వేలిముద్రతో సమస్యలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయండి. ఇక్కడ వేలిముద్రలు అనేటివి ఓకేనా ప్రతి నెల కూడా పెన్షన్ ఇచ్చే టైంలో వృద్ధాప్యం కారణంగా వేలిముద్రలు సరిగ్గా పడకపోవడంతో ఇబ్బందులు అనేటివి తలెత్తుతున్నాయని చెప్తున్నారు. సో ఫింగర్ ప్రింట్లు పడినటువంటి వారికి పంచాయతీ సెక్రటరీలు మరియు పోస్ట్ మాస్టర్లు, బిల్లు కలెక్టర్లు ధృవీకరించిన తర్వాతే పెన్షన్ అమౌంట్ అనేది ఇచ్చేవాళ్ళనమాట. ఈ ప్రత్యేకమైన యాప్లో ఈ లబ్ధిదారుల వివరాలు అనేటివి నమోదు చేసిన తర్వాత ప్రతి నెల వారి ఫోటో తీసి వారికి పెన్షన్ ఇవ్వడం అనేది జరుగుతుందని చెప్తున్నారు. సో కాబట్టి ఈ కొత్త పద్ధతి అనేది చాలా అంటే చాలా బాగుందండి. సో చూద్దాం, వచ్చే నెల నుంచి అయితే ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అనేది ఈ ప్రత్యేకమైన యాప్ ద్వారా జరుగుతుందని చెప్పి సమాచారం అయితే రావడం జరిగింది. సో కాబట్టి ఇక్కడ ముఖ్యంగా మీరు చేయాల్సినటువంటి ఒక ముఖ్యమైన పని ఏంటంటే మీరు వెంటనే మీ యొక్క పెన్షన్ అనేది ప్రజెంట్ ఏ విధంగా అయితే పొందుతున్నారో ఆ అధికారి దగ్గరకు వెళ్ళి వారి యొక్క యాప్లో, అంటే ఈ యొక్క పెన్షన్లకు సంబంధించినటువంటి యాప్లో మీ వివరాలు అనేటివి కరెక్ట్గా నమోదు చేయించుకోండి. వచ్చే నెల నుంచి మీకు పెన్షన్ అనేది ఫేషియల్ రికగ్నిషన్ అంటే ఫోటో అనేది తీసి మీకు పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో ఇదండి పెన్షన్లకు సంబంధించి ఉన్నటువంటి లేటెస్ట్ సమాచారము. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారులకు ఉన్నటువంటి అలర్ట్గా అయితే చెప్పవచ్చు అనమాట. సో ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో వారికి తప్పకుండా తెలియచేయండి. ఎందుకంటే ఈ రోజు నుంచి అయితే ఈ యొక్క ఫేషియల్ రికగ్నిషన్కి సంబంధించినటువంటి ఈ సర్వీసులు అనేవి స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ యాప్లో వివరాలు నమోదు చేసుకుంటేనే మీకు పెన్షన్ అనేది రావడం జరుగుతుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని మీరు చకచక ఈ పనులు అనేటివి నిర్వహించుకోండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చాలా మంది కూడా వీడియోస్ చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయడం లేదు. లైక్ చేసినట్లయితే నాకు కొంచెం సపోర్టివ్గా ఉంటుంది. అలానే ఈ ఇన్ఫర్మేషన్ నలుగురికి యూట్యూబ్ ద్వారా రికమెండ్ కూడా అవుతుంది అనమాట. తప్పకుండా లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మరొక ఇంపార్టెంట్ వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Thank you for watching.